జరిగే ఈ దేవాలయ ఉత్సవాలకు సంబంధించి అందరు అధికారులు దేవుడి భక్తులుగా అధికారులతో పాటుగా దేవుడి భక్తులుగా నేను కూడా ఒక భక్తులుగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా దయచేసి ఈ కార్యక్రమం భక్తులకు ఇబ్బంది లేకుండా చూసే మీ బాధ్యతల ఎక్కడ ఇబ్బంది లేకుండా మీరు కొద్దిగా శ్రమ పడ్డా ఆ యొక్క బాధ్యతను సక్రమంగా నిర్వహించామని మరొకసారి కూడా నేను కోరుతూ ఉన్నాను ఇది నా వార్ కాదు ప్రభుత్వ మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను కోనే ఆ విధంగా ఇక్కడ కూడా నిర్లక్ష్యం చేయకుండా కోరండి అది చేయండి రెండు మా మిత్రుడు పాత్రిక మిత్రుడు చెప్పిన మా డోనార్ పాసలు డోనార్ పాసులకు ఎక్కడైనా లైఫ్ ఉంటుంది ఆ డోనార్ ప్రోత్సాహం చేసే విధంగా డోనార్లకు ఎక్కడ కూడా అపూర్వం జరిగేది డోనార్లు వాళ్ళకుండే ప్రత్యేకమైనటువంటి ఏ ప్రత్యేకత అయితే ఉంటుందో అది ఎప్పుడు కూడా గౌరవం కొనసాగుతుంది దాంతోపాటుగా యాభై రూపాయలకు సంబంధించి వంద రూపాయలకు సంబంధించి దాంతోపాటుగా విఏపి పాసులు అనేప్పటికీ ప్రతి ఒక్కరు కూడా క్లెయిమ్ చేస్తారు ఇప్పుడు రెండు వందల రూపాయలు విఐపి పాస్ పేరు తీసుకునేది గత దేవాలయాలు కూడా జరిగింది దీని మీద మిగతా అన్ని రాజకీయ పార్టీలను పొలిటికల్ కన్ఫ్యూజన్ లేకుండా పాత్రికే మిత్రుల యొక్క సలహాలు కూడా తీసుకుంటారు ఒకవేళ ఎవరైనా అభ్యర్థులు చెప్తే దాన్ని ఆ నిర్ణయాన్ని సమీక్షిస్తాను కానీ ఆ నిర్ణయం బాగుంటుందని నా వ్యక్తిగతమైన ఆలోచన మిగతా వాళ్ళందరినీ కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఎవరైనా కూడా దాని మీద విషయం ఉంటే దాంతోపాటుగా ఇప్పుడు అన్ని శాఖల అధికారులు చెప్పారు తప్పకుండా ఈ దేవాలయం జాతర విజయవంతంగా అవుతుంది అదేవిధంగా మా గౌరవ శాసనసభ్యులు కూడా ఇక్కడ ఉండకూడేటువంటి ఈ పూజ ప్రారంభమే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి కుమ్మరి వాళ్ళతోటి జరుగుతుంది కాబట్టి మరి దేవాలయ ఉత్సవ కమిటీ ఎందుకంటే రెగ్యులర్ కమిటీ కావాలంటే నోటిఫికేషన్ కావాలి మా ప్రభుత్వం ఏర్పడిన నెల రోజులైంది ఇంకా దేవాలయ ప్రక్రియ కొనసాగుతుంది కాబట్టి ఉత్సవ కమిటీని వేయడానికి ప్రారంభ త్వరలో అందరినీ సంప్రదించి తీసుకొని ఈ రెండు మూడు రోజుల్లో కూడా ఉత్సవ కమిటీ కూడా వేస్తాం అందులో ఈ కుమ్మరి వాళ్ళు ఇక్కడ వచ్చి పూజ ప్రారంభం చేస్తారు కాబట్టి వాళ్ళకు కూడా తప్పకుండా సముచితమైనటువంటి స్థానము ప్రాధాన్యత ఉంటుంది అంతేకాక కాక దేవాలయ భక్తులుగా దేవాలయాన్ని కాంక్షించే వాళ్ళందరికీ కొత్త కూడా మండలానికే పరిమితం కాదు బింగారపల్లి మండలము ఎరకదుర్చి మండలము బల అక్కడపేటి మండలము దాని తదుపరి అక్కడ పక్కన ఉండబడేటువంటి అసలుపత్తి కావచ్చు వేలేరు కావచ్చు అన్ని మండలాలకు సంబంధించిన వాళ్ళను కూడా కమిటీ యొక్క ఎక్స్పాన్షన్ అంటే దేవాలయ ప్రతిష్ట గ్రామానికి మాత్రమే పరిమితం కాకుండా మండలానికి మాత్రమే పరిమితం కాకుండా దీని యొక్క ఈ యొక్క ప్రాచెత్తిన్ని ఈ యొక్క ప్రాచీనమైన చారిత్రాత్మక దేవాలయ చరిత్ర భక్తులు ఎక్కడెక్కడ ప్రాంతాన్ని ఎక్కువ వస్తారో అక్కడి నుంచి కూడా ప్రాతినిధ్యం ఉండే విధంగా మరి చట్టంలో ఒకవేళ ఏమైనా మార్పు చేయాల్సి లేదు ఎక్కడైనా దాని సంబంధించిన పనులు ఉంటాయి అటువంటి అవసరం అయితే చేసైనా దీని యొక్క ఎక్స్పాన్షన్ తీసుకుపోయే ప్రయత్నం చేస్తాం నేను అందరినీ సహకరిస్తాను రాజకీయాలకు ఖచ్చితంగా ఇక్కడ పొద్దున గౌరవ ఎండమెంట్ శాఖ మంత్రి కొండా సురేఖ గారు గౌరవ శాసనసభ్యులు నాగరాజు గారిని రాజేందర్ రెడ్డి గారిని రాజేశ్వర్ రెడ్డి గారిని ఇట్లా మాజీ శాసనసభ్యుడు వడదుల సతీష్ కుమార్ గారిని అందరిని కూడా నేను కోరుతా ఉన్నా ఈ మరి జిల్లా పరిషత్ చైర్మన్ గారు కానీ మిగతా వాళ్ళందరూ కూడా రావాల్సి ఉంటే ఏది ఏమైనా దేవాలయానికి వచ్చినప్పటికీ అసలు ఎన్నికలు అయిపోయిన తర్వాత రాజకీయాలు లేవు దేవాలయానికి సంబంధించి ఇంకా పూర్తిగా భక్తులంగా దేవాలయ అభివృద్ధిని నిన్ను నూటికి నూరు శాతం ఆకర్షించే వాళ్ళంగా దానికి ఎక్కడ కూడా రాజకీయాలు ఖచ్చితంగానే పనిచేస్తామని మాట మరొక్కసారి కూడా మెడ దేవుడి కండు వేసుకున్నాం మూడు రోజుల కండగా మూడు రోజుల ప్రతిరూపమైన దేవుడి కండు వేసుకున్నాం తప్పకుండా దేవుడి కండు ద్వారా దేవుని యొక్క సేవ చేసే అవకాశాన్ని అందరూ కూడా తీసుకోవదని కోరుతూ అందరికీ సమన్వయకర్తగా మరి ప్రభుత్వం తరఫున జైన్ కలెక్టర్ గారు కలెక్టర్ గారు ఈరోజు వేరే ఒక అత్యవసర పని ఉండే వాళ్ళ వారు ఈ ప్రజా యొక్క పాలన జరుగుతున్నటువంటి అప్లికేషన్ల ప్రక్రియ కొన్ని నిర్ణయం కొన్ని తీసుకోవాల్సి ఉంది కాబట్టి ఆ కార్యక్రమంలో ఉన్న వారు మీ అందరికీ కూడా మరి నా ద్వారా శుభాకాంక్షలు నాకు చెప్తే నేను కూడా మీకు చెప్తాను తర్వాత జేసీ గారు ఎండమెంట్ కమిషనర్ గారు పోలీసు కావచ్చు మిగతా అన్ని ఆరోగ్య నీరు ఫైర్ అన్ని శాఖలు కూడా మరి మిగతా సమన్వయం ద్వారా చేసుకొని చెప్పినట్టుగా బాధ్యతగా బాధ్యత సమన్వయం భక్తి మూడు కలిసి కార్యక్రమం విజయవంతంగా కావాలని ఆకర్షిస్తూ అందరికీ నమస్కారం చెప్తూ ఎవరైనా ఏదైనా ఈ సమస్య చెప్పదనుకుంటే సమావేశం రాలేకపోయినా కూడా బయట చెప్పండి సమావేశంలో ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా చెప్పదలుచుకుంటే ఓబట్టు వాళ్ళు మేము అందరినీ వినదాచుకున్నాం ఈ ప్రభుత్వమే ప్రజల ప్రభుత్వం ప్రజాపాలన కాబట్టి ఈ యొక్క జాతర సక్సెస్ కొరకు ఎవరు ఏ తలహా చెప్పినా మేము ఉండడానికి సిద్ధంగా ఉన్నాం కూడా ఈ ఫోటో కూడా మేము అలాంటి విజువల్స్ తీసుకొని డిపిఆర్ఓ గారి ప్రత్యేకించి కోరుతా ఉన్నాను సోదరా డిపిఆరావు గారు ముఖ్యమంత్రి గారి పర్యటన పట్టి వీడియోలు అంటే అప్పుడు అధ్యక్షుడిగా ఉన్న ఇక్కడ జరిగినటువంటి యాత్ర వారి యొక్క తీసుకొని కొత్త కొండ దేవాలయ యొక్క విశిష్టతను చెప్పేదాని కొరకు అవి కూడా సేకరించి ఈ కార్యక్రమాన్ని యూట్యూబ్లలో పెట్టడము సోషల్ మీడియాలో పెట్టడం కావచ్చు స్థానిక పాత్రికేయులు రాజకీయ పార్టీలు సోషల్ మీడియా ఉన్నటువంటి ఉత్సాహం ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఈ దేవాలయ జాతర ప్రాచుర్యాలు చెప్పే విధంగా భాగస్వాములు కామని అందరికీ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను